మంత్రుల గురించి మాట్లాడే అర్హత కేటీఆర్ గారికి ఉందా? ఎందుకంటే కేటీఆర్ గారు అనే వ్యక్తి అతనికి కష్టపడితే పదవి రాలేదు. వాళ్ళ నాన్నగారిని అడ్డు పెట్టుకొని పదవి సంపాదించడం వల్ల అతనికి తెలియదు కాబట్టి అతను ఏదైతే ఈ కార్యక్రమాలు చేస్తున్నాడో ఆ కార్యక్రమాలను మేమందరం కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. కాబట్టి ఒకటే ఒక విషయం మేము అందరం చెప్పదలుచుకున్నది ఏంటంటే, కేటీఆర్ కబడ్దార్, మీరు జాగ్రత్తగా వ్యవహారం చేయాలి. మీ కాలం అయిపోయింది. అప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలంటూ మీరు ఈ రాష్ట్రంలోకి అన్ని రకాలుగా అన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కానీ, మా రాష్ట్ర మంత్రివర్గాన్ని కానీ, మా మా ఎమ్మెల్యేలు కానీ, మా ఎమ్మెల్సీలు కానీ, చివరికి కాంగ్రెస్ పార్టీలో సాధారణ కార్యకర్తని కూడా విమర్శించలేనటువంటి స్థాయి కేటీఆర్ గారు మీరు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి, జాగ్రత్తగా ఉండాలి. కబడ్దార్ అని హెచ్చరిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మీరు ఏది ఏమైనప్పటికీ కూడా భవిష్యత్తులో మీరు నోరు అదుపులో పెట్టుకోకపోతే ఇంతకంటే ఎక్కువ తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తూ, ఈరోజు వారి యొక్క కేటీఆర్ చేసినటువంటి నిరంకుశమైనటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకొని యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, అన్ని రకాల సంక్షేమ పథకాలు అనుభవిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా క్షమాప క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది మా కాంగ్రెస్ పార్టీ హెచ్చరిక. Thank you.
KTR మన రాష్ట్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం జరిగింది. దాన్ని ఖండిస్తూ ఈరోజు పెనుబల్లి మండల కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కేటీఆర్ గారి దిష్టిబొమ్మని తగలబెట్టడం జరిగింది. పది సంవత్సరాలు మన తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఈ KCR, కేటీఆర్ తెలంగాణ ఖజానాన్ని మొత్తం లూటీ చేసి మొత్తం కోట్లు సంపాదించినటువంటి కేటీఆర్ ఈరోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మన రే రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం చాలా దారుణం. దీన్ని ప్రజలు తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు రింగ్ సెంటర్లో ముగ్గురు మంత్రులు ఉండి ఏం చేస్తున్నారు, లేకపోతే కే రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ఆయన కళ్ళు లేని కబోజీలాగా మాట్లాడుతూ ఉండవు. ఈరోజు సంక్షేమ పథకాలు అన్నింటినీ వాళ్ళు తూచా తప్పకుండా ఆరు గ్యారెంటీలు ఇచ్చిన గ్యారెంటీలన్నీ అమలు చేసుకుంటూ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఈ రింగ్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క కేటీఆర్ దిష్టిబొమ్మని దానం చేయడం జరిగింది.